నమస్తే, 98 news స్వాగతం. హోరెత్తిన జనసందోహంతో నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం బోగోలు మండలం మత్స్యకార గ్రామాలు చంద్రరాయనపాలెం, తాడిచెట్లపాలెం, బంగారుపాలెం గ్రామాల్లో గురువారం కావలి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం కొనసాగింది. రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు, మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సెక్రటరీ మన్నెమాల సుకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ప్రచార యాత్ర ప్రత్యర్థులకు చెమటలు పట్టే విధంగా కొనసాగింది. అభిమాన నేతలు రావడంతో మత్స్యకార ప్రజలు అడుగడుగున మహిళలు హారతులిచ్చి స్వాగతం పలికారు. పూల వర్షం కురిపిస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. కిక్కిరిసిన జన ప్రభంజనంలో నేతలు ప్రచారయాత్ర కొనసాగించారు. తమ అభిమాన నాయకుల కోసం ప్రజలు ఎదురు చూసి మరీ అభిమాన నాయకులకు స్వాగతం పలికారు. కావలి నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలంటే మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని బీదా మస్తాన్ రావు, విష్ణువర్ధన్ రెడ్డి కోరారు.
జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి గారు చేస్తూ మన పార్లమెంట్ సభ్యుడు విజయసాయిరెడ్డి గారిని, మన శాసనసభ్యుడు ప్రతాప్ రెడ్డి గారిని అందరినీ గెలిపించాలి. ఈరోజు మీరు
எல்லாம் சேர்ந்து ஜெகன் ஃபேனுக்கு போயிடும். அதனால எல்லாம் ரொம்ப சந்தோஷமா இருக்கு. இந்த நம்ம கொத்தூருக்கு வந்த சந்தர்ப்பத்தில் தங்கச்சி, அக்கங்கள், தம்பிங்கள், அண்ணங்கள் எல்லாரும் ನಿಮ್ಗೆ ಎಲ್ಲ ನಮ್ಮ ಎಲ್ಲ ಗ್ರಾಮಕ್ಕೆ.
చాలా మరపురాని సంఘటనలు గుర్తున్నాయి. ఇక్కడ వాళ్ళు చాలా మంది గుర్తు కూడా ఉండరు. ఒక గాలివానకి నాకు రొమ్మెత్తు ఎత్తు నీళ్లు ఉంటే నేను రాజుగారు, కలెక్టర్ రాజుగారు మేము ఇద్దరం ఈడ ఈదుకుంటూ వచ్చాం. అలాంటి పరిస్థితులు చూసాం. మీ
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనం.
చూపావే, ఏం అదరక ఏం.
మన గ్రామానికి వచ్చిన సందర్భంగా మన కొత్తూరు పాతపాలెం గ్రామస్తులు ఎంతో ఎప్పుడు కూడా చూడలేదు ఈ ఉత్సవం. ఊరంతా కదిలిచ్చింది. నాకు ఇంట్లో దొంగలు పడతారు, మన ఇళ్లలో దొంగలు పడతారని చూడండి, ఎవరు లేరు ఇళ్లలో, అందరూ వచ్చేసారు. ఇదే ఉత్సాహం రేపు 13వ తారీఖు వరకు మీరు ఇదే ఉత్సాహంతో దయవుంచి మీరు చూపించి ఎమ్మెల్యేని ఎంపీని ఇద్దరు ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి, ఇద్దరి కూడా 4వ నెంబర్ గుర్తు, ఇద్దరి రెండు. కాబట్టి మీరు జగనన్నకి మనం కానుక ఇస్తారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న అందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటూ, మన గ్రామానికి మన గ్రామ పెద్దలందరూ కూడా గ్రామ పెద్ద కాపు గోవిందు కానీ, అదేవిధంగా గ్రామ పెద్దలు ఇంకా చాలా మంది ఉన్నారు. వారందరూ కూడా రావడం, మొన్న ఫ్యాక్టరీలో నన్ను అందరూ కూడా అడగడం కూడా జరిగింది. నేను అది ఎమ్మెల్యే దృష్టిలో కూడా పెట్టడం జరిగింది, విష్ణువర్ధన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఆ గ్రామాన్ని, ఈ మన గ్రామానికి సంబంధించినటువంటి ఏ అవసరాలున్నా కూడా, అదేవిధంగా పెద్ద కాపు అంకయ్య గారు, రెండో కాపు, మూడో కాపు పెద్ద మనుషులు, పక్క గ్రామం నుంచి వచ్చినటువంటి గ్రామ కాపులు, పెద్దలు, సర్పంచ్ గిరి గారు, అందరూ కూడా పేరు పేరు మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, గతంలో కూడా
కనీసం నిత్యావసర సరుకులు కూడా ఇంటింటికి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
పెన్షన్లు మీకు నేరుగా అందించడం జరుగుతున్నది. ఇటువంటి కార్యక్రమాలు చేసి ప్రజలకి చేరువై వైద్య సదుపాయం కూడా ఇంటికే అందించే పరిస్థితి తీసుకొచ్చిన ముఖ్యమంత్రిని మనం ఆదరిద్దామా, లేక గతంలో 4-5 ఏళ్లలో చేసిన పనులు ఇన్ని పనులు చేస్తే గతంలో 14 సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ పని చేయని ముఖ్యమంత్రి రేపు ఏదో చేస్తానని చెప్తుంటే అది నమ్మి అతనికి వేస్తామా అని ఆలోచించాల్సిన అవసరం ఉంది. దయచేసి వీళ్ళు కళ్ళబల్లి మాటలు నమ్మకండి. జగన్మోహన్ రెడ్డి పనిచేసి చూపించాడు. పనిచేసిన వ్యక్తికి మళ్ళా మనం సహాయం చేస్తే మళ్ళా ఇంకా ఎక్కువ పనిచేస్తాడు, ఈ రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుతుందని మీ అందరికీ మనవి చేస్తూ, రేపు 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో 2 గుర్తులు మన ఈ ఫ్యాను, 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి జగనన్నని బలపరిచి మళ్ళా ఆయన్ని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి వీళ్ళిద్దరిని గెలిపించేదానికి ఖచ్చితంగా కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మస్తాన్గా ఉన్న నేను మన విష్ణన్న తప్పకుండా తీసుకొని అది కట్టించే బాధ్యత తప్పకుండా చేస్తామని తెలియజేస్తూ సహకరిస్తున్నాను. Thank you, thank you. ఈరోజు ప్రచార కార్యక్రమం నిమిత్తం మన తాడిచెట్ల పాలెనికి ఇచ్చేసిన పెద్దగా గౌరవనీయులు మన రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ అన్న గారికి, అదేవిధంగా మా సోదరుడు మణిమగ సుకుమార్ గారికి, సర్పంచ్కి, అదేవిధంగా గ్రామ కాపులకు, గ్రామ పెద్దలకు, మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, అవ్వాతాతలకు, యువతకు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, మీరు ఇంత ఆప్యాయతగా మమ్మల్ని అందరూ కూడా ఇక్కడికి ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరున చేతి ఎత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, జగనన్న పథకాలు ప్రతి ఒక్క పేదవానికి అందించిన మాట వాస్తవం. ఈరోజు మీరంతా కూడా జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా మళ్ళీ మనకి ఆ పథకాలే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగేదానికి అవకాశం ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. తప్పకుండా ఆయన కూడా మనం గెలిపించుకుంటే ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకునేదానికి విజయసాయి రెడ్డి గారు, అదే బీదా మస్తానరావు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా నేను అందరం కూడా కలిసి మన నాయకులు అందరూ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ఎప్పుడు కూడా ముందుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా మేమంతా కూడా ఈ జరగబోయే ఎన్నికల్లో 13 తారీఖు ఫ్యాన్ గుర్తు మీద 4 నెంబర్ మీద ఓటు ఒకటి ఎంపీకి, ఒకటి నాకు వేసి గతంలో 2014, 2019లో కూడా ఈ గ్రామం నుంచి నాకు అత్యధిక మెజార్టీ రావడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా ఈ గ్రామం నుంచి అటు విజయసాయి గారికి నాకు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించి జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసేదానికి మీరంతా కూడా సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?
ఇక్కడ బటన్ నొక్కాల, ఏం బటన్? ఫ్యాన్ గుర్తు మీద బటన్, రెండు బటన్లు, రెండు కూడా నాలుగో నంబర్ ఇచ్చారు ఈసారి. ఎమ్మెల్యేది అదేవిధంగా ఎంపీ గారిది ఇద్దరిది కూడా నాలుగవ నంబర్ మీద ఫ్యాన్ గుర్తు మీద మన గ్రామస్తులు అందరూ కూడా మేము దేవాలయం ముందర కోరుకుంటా ఉన్నాం. అందరూ కూడా సహకరించే దయవుంచి దయవుంచి 100 సార్లు మిమ్మల్ని నమస్కారాలతో, శతకోటి నమస్కారాలతో మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి మీరు అత్యధిక మెజారిటీ మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. అంతకంటే ఇంకేం చెప్పలేం. ఏ పనున్నా నేను, ఎమ్మెల్యే గారు, కాబోయేటువంటి విజయసాయి రెడ్డి గారు, ఎంపీ గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు అందరూ కలిసి ఈ గ్రామాభివృద్ధికి ఖచ్చితంగా కృషి చేస్తామని కూడా మీకు తెలియజేసుకుంటామని కూడా చేసుకుంటూ, రేపు 13వ తారీఖు ఎన్నికలకి రెండు ఫ్యాన్ గుర్తు మీద మీరు నొక్కడానికి, బటన్ నొక్కడానికి సిద్ధమా? సిద్ధమా? పెద్దగా వినపడాలి లేదా? మీరు చేతిలో అందరి దగ్గర లైట్లు ఉన్నాయా? ఇది మన మొబైల్ ఫోన్ లైట్ ఆన్ చేసి ఎత్తండి. లైట్ ఆన్ చేసి ఫోన్, సెల్ ఫోన్ పైకి ఎత్తండి. లేదు ఫ్యాన్లు లేవా? ఇంకా ఇంకా లేదు ఫ్యాన్లు, లేదు ఫ్యాన్లు, మన లైట్లు ఇంకా ఎత్తండి. ఇంకా అంటే ఈ ఊరు వెనకబడి ఉందా లేకపోతే ఇది మొబైల్ ఫోన్ లేక? అందరి సంతోషం.